వింజమూరు ఎంపీపీగా వనిపెంట హైమావతి ఏకగ్రీవం. వనిపెంట హైమావతిని ఎంపీపీగా ప్రతిపాదించిన మండల ఉపాధ్యక్షులు ఆనంగి రమణయ్య. ఎంపీపీగా హైమావతిని బలపరిచిన ఉపాధ్యక్షురాలు బసిరెడ్డి సుమలత. నాటకీయ పరిణామాల మధ్య ఎంపీపీ ఎన్నిక. రాజకీయ నాటకీయ పరిణామాల మధ్య గత వారం రోజులు జరుగుతున్న హైడ్రామాకు తెరదించుతూ వింజమూరు ఎంపీపీ ఎన్నిక భారీ బందోబస్తు మధ్య జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు సమక్షంలో ఎన్నికల ప్రిసైడింగ్ అధికారి నిర్మలాదేవి ఆధ్వర్యంలో జరిగింది. వింజమూరు మండలంలో మొత్తం 12 మంది ఎంపీటీసీలు ఉండగా, సెగ్మెంట్ 1 ఆనంగి రమణయ్య, సెగ్మెంట్ 3 వనిపెంట హైమావతి, సెగ్మెంట్ 5 సాదా మౌనిక, కాటేపల్లి పల్లా పురుషోత్తం, శంఖవరం బసిరెడ్డి సుమలత, బుక్కాపురం కాటం ప్రసన్న, ఆరు మంది ఎంపీటీసీలు హాజరయ్యారు. ఫోరం సరిపోవడంతో ఎన్నికల ప్రక్రియను అధికారులు ప్రారంభించారు. వింజమూరు నడిమూరు సెగ్మెంట్ 3 ఎంపీటీసీ సభ్యురాలు వనిపెంట హైమావతిని ఎంపీపీగా వింజమూరు సెగ్మెంట్ 1 నుండి ఎన్నికైన ఎంపీటీసీ సభ్యులు మండల ఉపాధ్యక్షులు ఆనంగి రమణయ్య ప్రతిపాదించగా, శంఖవరం ఎంపీటీసీ సభ్యురాలు ఉపాధ్యక్షురాలు బసిరెడ్డి సుమలత బలపరిచింది. ఒకే నామినేషన్ రావడంతో పోటీ లేకపోవడంతో ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు తెలిపారు. గత వారం రోజులుగా వైసీపీ, టీడీపీ ఇరు వర్గాలు క్యాంపులు నడిపారు. టీడీపీ ఎంపీటీసీలను వైసీపీ నాయకులు కిడ్నాప్ చేశారు. అయినప్పటికీ ఆరు మంది ఎంపీటీసీలు తెలుగుదేశం పార్టీకి విధేయులుగా ఉండి తెలుగుదేశం పార్టీని గెలిపించారు. కలిగిరి సీఐ వెంకటనారాయణ సమక్షంలో ఎస్ఐ వీరప్రతాప్ ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అనంతరం వనిపెంట హైమావతి రిటర్నింగ్ అధికారి నుండి డిక్లరేషన్ ఫారంను అందుకున్నారు. అనంతరం ప్రిసైడింగ్ అధికారి నిర్మలాదేవి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం పలువురు నాయకులు ఎంపీపీ వనిపెంట హైమావతిని, వనిపెంట సుబ్బారెడ్డి, మిగిలిన ఎంపీటీసీలను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ అందరికీ శుభాకాంక్షలు తెలిపి అండగా నిలిచిన ఎంపీటీసీలకు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు వింజమూరు ఎంపీపీ గారి యొక్క ఎలక్షన్ సంబంధించి నేను అబ్జర్వర్గా రావడం జరిగింది. స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారి యొక్క ఆదేశాల మేరకు నన్ను ఈ అబ్జర్వర్గా అపాయింట్ చేయడం జరిగింది కాబట్టి నేను అటెండ్ అయ్యాను. ఈరోజు మనకి టోటల్గా 12 ఎంపీటీసీ మెంబర్స్ ఉంటే అందులో ఆరుగురు అటెండ్ కావడం జరిగింది. అంటే కోరం ఉంది కాబట్టి ఎలక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఆనంగి రమణయ్య గారు, ఎంపీటీసీ వింజమూరు 1 గారు, ఎంపీపీ అభ్యర్థిగా వనిపెంట హైమావతి గారిని ప్రతిపాదించడం జరిగింది. వారిని బలపరుస్తూ బసిరెడ్డి సుమలత గారు, శంఖవరం ఎంపీటీసీ గారు బలపరచడం జరిగింది. కావున మరొకరికి ఎవరు పోటీ లేనందువలన శ్రీమతి వనిపెంట హైమావతి గారిని మండల పరిషత్తు అభ్యర్థిగా, ఎంపీపీ అభ్యర్థిగా డిక్లేర్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎలక్షన్ ఆఫీసర్ గారు. ఇక్కడ మనం ఏదైతే స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారి యొక్క ఆదేశాల మేరకు సమావేశాన్ని స్పెషల్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందో, అది సంబంధిత అది ప్రొసీజర్ ప్రకారం కూడా మేము ఈ ఎలక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. పీస్ఫుల్ మేనర్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా, దీన్ని సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you very much.
కొంచెం డౌన్ చేయండి, డౌన్ చేసే వస్తుంది.
Sir, okay sir.
మన అందరూ చేసి.
అది ఓకే.
అందరికీ నమస్కారం అండి.
లాంగ్ షాట్
ఈ రోజున మనం ఇక్కడ వింజమూరు టౌన్లో ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్నాము. ఇప్పుడే ఎంపీపీ ఎలక్షను కంప్లీట్ చేయడం జరిగింది. మా అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి
మహేష్.
వనిపెంట హైమావతి గారు ఎంపీపీగా ఎలక్ట్ అవ్వడం జరిగింది. వారికి నా కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటా ఉన్నాను. వారి నాయకత్వంలో రిమైనింగ్ పీరియడ్ ఎంతైతే ఉందో, 7-8 నెలలు ఎంతైతే ఉందో, ఆ టైంలో ఖచ్చితంగా వింజమూరు పట్టణాన్ని అభివృద్ధి చేయాలని వారిని కోరుకుంటా ఉన్నాను. ఎన్నో నిధులు వస్తూ ఉన్నాయి మనకు. దాదాపుగా 4 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది ఎంపీటీసీలు ఎలక్ట్ అయ్యి. ఎన్నో నిధులు వచ్చినా కూడా వింజమూరు పట్టణంలో సమస్యలు అలాగే ఉన్నాయి. ఆ సమస్యలను మనం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టమని వారిని నేను కోరుతా ఉన్నాను. నా సహకారం కూడా ఎప్పుడూ ఉంటుంది. కలిసి పనిచేసుకుందాం. ఈ ఎలక్షన్ ఈ రోజున వైసీపీ ఎన్ని కుట్రలు చేసినా కూడా మా ఎంపీటీసీలని ఇద్దరిని తీసుకెళ్ళిపోయారు, ఇద్దరిని కిడ్నాప్ చేశారు. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మా నాయకుడు, టీడీపీ నాయకుడు వనిపెంట సుబ్బారెడ్డి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. 2-3 రోజులైంది ఇద్దరు ఎంపీటీసీని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. కనెక్షన్ లేదు, మాకు మాట్లాడేదానికి అవకాశం లేదు. దౌర్జన్యకరమైన రాజకీయాలు వైసీపీ. పవర్లో లేనప్పుడు కూడా రాజకీయం, పవర్లో లేనప్పుడు కూడా దౌర్జన్యం, పవర్లో ఉన్నప్పుడు దౌర్జన్యం, పవర్లో లేనప్పుడు కూడా దౌర్జన్యం, భయభ్రాంతులకు గురి చేయడం, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని లాక్కెళ్ళిపోవడం. రిపోర్ట్ ఇచ్చినా ఇప్పుడు వరకు మా ఎంపీటీసీలు మా దగ్గరికి రాలేదు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు ఇద్దరు ఎంపీటీసీలు. మల్లికార్జున గారు, భవానీ గారు అనుకుంటా కదా, మల్లికార్జున గారు, భవానీ గారు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో వాళ్ళిద్దరు మాతో పనిచేస్తున్నారు.
భవానీ గారు ఎలక్షన్ ముందులే చంద్రబాబు నాయుడు సమక్షంలో.
భవానీ గారు అయితే ఎలక్షన్ ముందే చంద్రబాబు మన గౌరవ ముఖ్యమంత్రి బాబు గారి సమక్షంలోనే జాయిన్ అయ్యారు. వాళ్ళిద్దరిని తీసుకెళ్ళిపోతారు. ఏది అరాచకం ఏంది వైసీపీ అరాచకం, అరాచకం అంతే. మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కూడా అరాచకం, ఇంకా వాళ్ళకి అడ్డు ఆపు లేకుండా సోషల్ మీడియా యాక్టివేట్ చేసుకొని మొత్తం రాష్ట్రం అంతా కూడా శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తా వాళ్ళ ఇష్ట ప్రకారం యూట్యూబర్లను పెట్టుకొని అనవసరమైన ప్రచారం, దుష్ప్రచారం, ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల మీద, అందరి మీద, నాయకుల మీద ఎట్టబడితే ఎడా పెడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఇదే రాజకీయం.
ఏం రాజకీయం ఇది? ఇంతకుముందు లేదు కదా ఈ రాజకీయం. పనికిమాల రాజకీయం చేస్తూ ఉన్నారు, పనికిమాలిన వ్యవహారాలు. ప్రజా సమస్యల పట్ల పోరాడించిన ప్రతిపక్షం ఈ రోజున ఇటువంటి చౌకబారు కిడ్నాపులు, అలాగే సోషల్ మీడియా వాటి మీద వాటిని యూజ్ చేసుకొని, టెక్నాలజీ యూజ్ చేసుకొని భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి. అనవసరంగా మతాల మధ్య చిచ్చులు పెట్టడం. ఈ మధ్య చూశారు, దేవాలయం చేసి అందులో నత్తపెట్టి మొత్తం వైసీపీ బ్యాచే ఉంది, దాని వెనకాలంతా మొత్తం తీశారు బయటకంతా కూడా, ఎంక్వైరీ తేలింది, చేశారు. అలాగే సోమిరెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో నిన్న మందు బాటిళ్ళు వాళ్ళే కొనిపించి దాన్ని సోషల్ మీడియాలో వీడియోలు తీసి ఎవరు ఇష్టపడితే వాళ్ళు వీడియోలు తీసి కొంతమందిని అడ్డదిడ్డంగా చేసి తెలుగుదేశం పార్టీ అప్రతిష్ట పాలు. నా మీద చూశారు, నిన్న ప్రెస్ మీట్ పెట్టాను నేను. వెరిఫికేషన్ ఉండదు, ఏముండదు, అరాచకమైన ఇది చేస్తూ ఉన్నారు. దయచేసి పద్ధతైన రాజకీయాలు చేసుకుందాం, ఎవరి రాజకీయం వాళ్ళు చేసుకుందాం, ప్రశాంతంగా చేసుకుందాం. మీ పని మీరు చేయండి, మా పని మేము చేస్తాం. మా ఎంపీటీసీలని కిడ్నాప్ చేయడం ఏంది? ఇద్దరు ఎంపీటీసీలని ఏమనుకుంటున్నారు మీరు? కరెక్ట్ కాదు ఇది. రాబోయే రోజుల్లో చక్కగా గుణపాఠం చెప్తాం. రాబోయే లోకల్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా మొత్తం అన్ని ఎంపీటీసీలు కూడా టీడీపీ కైవసం చేసుకోబోతోంది రేపు పొద్దున వింజమూరు మండలంలో. అలాగే 143 పంచాయతీల్లో కూడా మా సర్పంచులు గెలవబోతా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా మీ అరాచక పాలన చూస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇది ప్రజలందరూ కూడా నా విజ్ఞప్తి, మీరు చూస్తూ ఉన్నట్టు గమనించండి, ఎవరు అరాచకంగా బిహేవ్ చేస్తున్నారు, ఎవరు పద్ధతిగా వెళ్తున్నారు అనేది. పద్ధతి అయిన రాజకీయాలు చేసుకుంటే పద్ధతిగా వెళ్తాం, నీ పద్ధతి తప్పితే మేము పద్ధతి తప్పుతాం. ఎవరైనా అంతే, డీటైన సమాధానం చెప్తాం. రాబోయే రోజుల్లో ఎటువంటి సందేహం లేదు. తెలుగుదేశం పార్టీ యునైటెడ్గా ఇంకా ఎంతోమంది వింజమూరు మండలంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యేదానికి రెడీగా ఉన్నారు. వారందరినీ కూడా తీసుకొని మనం ముందుకు పోతాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, నాయకులకి సహకరించిన మా ఎంపీటీసీలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారి అధ్యక్షతన, హైమావతి గారి అధ్యక్షతన రాబోయే రోజుల్లో 8 నెలలు కూడా మంచి పరిపాలన అందించాలని, వింజమూరు పట్టణాన్ని డెవలప్ చేసుకోవాలని ముందుకు పోతాను. నేను నా సహకారం కంప్లీట్గా ఉంటుందని వారికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.